Hi friends, this is Ramesh the bike rider. Please subscribe my channel. ఇక్కడ చూశారు కదా, అందమైన కృష్ణుడి బొమ్మలు, రాధాకృష్ణుడి బొమ్మలు అన్నమాట. నేను అలా రోడ్డు మీద వెళ్తుంటే ఈ బొమ్మలు చూశాను, చాలా చాలా బాగున్నాయి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. నైట్ టైం తీసారు ఈ ఫోటో వీడియోస్. రాధాకృష్ణ బొమ్మ చూడండి ఎంత అందంగా ఉందో చూడండి. ఇవి తరచూ చాలామంది ఇంట్లో పెట్టుకుంటారు, చాలా మంచిది కూడా. చూసారా అందమైన నాచ్యంతో లవ్ కపుల్స్ ఇన్ రాధాకృష్ణ. ఆ కళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వావ్, అమేజింగ్ బ్యూటిఫుల్ కదా. మనసు అదోలా ఫీల్ అయిపోతుంది. ఎంత అద్భుతంగా ఉన్నాయి ఈ కృష్ణుడి బొమ్మలు, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా కావాలనుకుంటే subscribe my channel Ramesh the bike rider in Kakinada area. Beautiful in Lord Krishna love Radhakrishna.